ఫ్రీగా వస్తే తప్పులేదు, వాడుకోవచ్చు. కానీ అనవసరమైన ఫ్రీలు, ఎందుకు పనికిరాని ఫ్రీల కోసం ఎగబడిపోతాం. కానీ పనికొచ్చే ఫ్రీ పైపెచ్చు మన శరీరాన్ని పడేసేస్తుంది. రోగ నిరోధక శక్తి లేకపోవడం వల్ల ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో స్టడీ చేస్తే ప్రతి 10 మందిలో 8 మందికి విటమిన్ డి లోపం ఉందని, ఈ లోపం వల్లే ఈ జ్వరాలు, జలుబులు, దగ్గులు, టీబీ దగ్గర నుంచి, టీబీ కూడా గుర్తుంచుకోండి, ఇక చికెన్ గున్యాలు చాలా ఉన్నాయి కదండి, రకరకాల మలేరియా లాంటి ఫీవర్లు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే రోగ నిరోధక శక్తి పడిపోవడం వల్లే. ఎందుకు పడిపోయిందంటే విటమిన్ డి ఎక్స్పోజ్ అవ్వట్లేదు. వర్షాకాలం వచ్చింది, కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి, ఇళ్లలోనే ఉంటున్నాం, చక్కగా ఏసీలు వేసుకుంటున్నాం. ఆ ఏసీ కూడా మళ్ళీ విపరీతమైన హ్యూమిడిటీ కూడా చెక్ చేసుకోవట్లేదు మనం. ఈ టైంలో విపరీతమైన వైరస్ పెరుగుతుంది, వైరల్ లోడ్ ఉంటుందని మర్చిపోతున్నారండి. ఏం చేయాలంటే అదిగో ఫ్రీగా వస్తుంది చూడండి. నేను డైలీ ఒక గంట ఎందుకుంటాను ఈ ఎండలో? భగవంతుడు మనకిచ్చిన అద్భుతమైన వరం ఈ డి విటమిన్ అండి. మ్యాక్రోఫేజెస్, టీ సెల్స్ అని చెప్పి మన బాడీలో ఫైట్ చేసే కణాలు ఉంటాయండి, రోగ నిరోధక శక్తిని పెంచే కణాలు. ఏదైనా వైరస్ మన బాడీ మీద అటాక్ అయితే టప్ అని ఇవి యాక్టివేట్ అవుతాయి, దాని మీద ఫైట్ చేస్తాయి. లేకపోతే ఇలా ఉంటామా? ఎప్పుడో పోయేవాళ్ళం మనం. మరి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే విటమిన్ డికి ఎక్స్పోజ్ అవ్వండి దయచేసి. మన వాళ్ళలో చాలా తక్కువ అండి అవగాహన, ఎందుకంటే ఉష్ణమండల దేశం కదా, చిన్నప్పటి నుంచి ఎండలో ఉండి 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 చిరాకు వచ్చేసి ఎంత నీడ పట్టునుంటే అంత సుఖంగా ఉన్నట్టు, ఏసీ వేసుకొని ఉంటే ఇంకా సుఖంగా ఉన్నట్టు అని ఆల్మోస్ట్ ఆల్ నీడలో బతకడమే అలవాటు చేసేసుకున్నారు. ఆ ఫ్యాన్ల కింద, ఆ ఏసీల కింద అలవాటు చేసేసుకొని ఇప్పుడు రోగాల బారిన పడిపోతున్నారు. ఇది గుర్తించండి. ఫారిన్ కంట్రీస్లో ఎండ వచ్చిందంటే చాలండి, మొత్తం మోటాముళ్ళే సర్దుకొని పరిగెడతారు. ఆ బీచ్ల్లోనూ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. కావాలంటే చూసుకోండి, ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళిపోతారు. మనమేమో మళ్ళీ రివర్స్ అయిపోతున్నాం. మనకి భగవంతుడిచ్చిన అద్భుతమైన వరం మన భారతదేశానికి ఈ ఎండ అండి. అలాగని రోజంతా ఉండక్కర్లేదు, ఉదయము సాయంత్రం ఒక అరగంట గంట హాయిగా చక్కగా ఏ ప్రకృతిలోనో వాకింగ్ చేయండి, లేకపోతే కనీసం వెళ్ళి కూర్చోండి చాలు. ఉదయం నాకు అనిపించిందండి, అంటే బాడీలో ఎంత దరిద్రం ఉంటుంది అని. లోపల బయట నుంచి వచ్చే వైరస్లు అనుకుంటాం. సపోజ్ పొట్ట క్లీన్ అయ్యాక టాయిలెట్ కమోడ్లో చూసుకోండి, ఓరి నాయనో 24 గంటల నుంచి ఇదంతా ఈ దరిద్రం అంతా నా పొట్టలోనే ఉండిపోయిందా, ఈ బ్యాక్టీరియా అటాక్ చేస్తే మన పరిస్థితి ఏంటి అని అనిపించిందా? ఎందుకు అటాక్ చేయట్లేదంటే మనలో ఇమ్యూనిటీ ఉంది కాబట్టి. ఇమ్యూనిటీ పడిపోతుంది అందరికీ. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే విటమిన్ డి పెంచుకోండి. లేదు ఇక మరీ సీరియస్గా ఉంటే ట్యాబ్లెట్స్ తీసుకోండి. ఫుడ్ అండి, విటమిన్ డి ఫుడ్స్ అని కొట్టండి, చాలా రకాల ఫుడ్స్ వస్తాయి, అవి తీసుకోండి. వీటితో పాటు కాస్త సిట్రస్, నిమ్మ వగైరా జింక్ రిలేటెడ్ ఫుడ్స్ కూడా యాడ్ చేసుకుంటే బయటపడవచ్చు. ఎందుకంటే హాస్పిటల్కి వెళదామా, ఫీజులు కడదామా, బాధపడదామా, టైం వేస్ట్ చేసుకుందామా, బాడీ పడేసుకుందామా, హ్యాపీగా ఉందామా? కామెంట్లో చెప్పండి.